ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. మౌద్గిల్య వంశంలో దివోదాసుడు. దివోదాసుని వంశంలో జంతువు అనే అతనికి 100 మంది పిల్లలు. చిన్నవాడైన పృషతునికి ద్రుపదుడు, ద్రుపదునికి దృష్టద్యుమ్నుడు, ద్రౌపది కలుగుతారు. దృష్టద్యుమ్నుడి కొడుకు దుష్టకేతుడు. ఈ వంశంలోనే సంవరణునికి సూర్యపుత్రిక తపతి ద్వారా కురుక్షేత్రరాజుగా పేరు పొందిన కురువు పుట్టాడు. అలాగే ఈ వంశం అభివృద్ధి చెందుతూ అనేక మంది మహామహులు ఉద్భవించడానికి కారణమైంది. బృహద్రథునికి జరాసంధుడు పుట్టాడు. శంతనుడు, భీష్ముడు, చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు, వ్యాస భగవానుడు, ధృతరాష్ట్రుడు, పాండురాజు, అలాగే విదురుడు, నిమి, క్షేమకుడు, ఇలా ఎంతోమంది ప్రముఖులతో కౌరవ వంశం వృద్ధి అయింది. బ్రహ్మక్షత్రియ వంశంలో క్షేమకుడు జన్మిస్తాడు. దేవతలు ఋషులు కీర్తించిన ఈ వంశం కలియుగం రాగానే నశించిపోతుంది. ఈ విధంగా మౌద్గల్య వంశం విస్తారంగా వర్ణించిన కథ నిన్నటి రోజున మనం విన్నాం. ఇంకా మగధ దేశంలో జన్మించబోయే వారి వంశవర్ణన చెప్తూ బృహద్రథుని వంశం గురించి కూడా విస్తారంగా శుకమహర్షి వివరించి చెప్పినట్టుగా మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం నవమ స్కంధం 23వ అధ్యాయం. అనువు, దుహ్యుడు, తుర్వసుడు మరియు యదువంశ వర్ణన. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు, అనువుకి సభానరుడు, సక్షుడు, పరోక్షుడు అనే ముగ్గురు పుత్రులు కలిగారు. సభానరుడికి కాలనరుడు, ఇతనికి సంజయుడు, ఇతనికి జనమేజయుడు, ఇతనికి మహాశీలుడు, ఇతనికి మహామనుడు, మహామనుడికి ఉశీనరుడు, తితిక్షుడు అనే ఇద్దరు పుత్రులు జన్మించారు. వీరిలో ఉశీనరుడికి శిబి, బలుడు, శమి మరియు దక్షుడు అనే నలుగురు పుత్రులు ఉదయించారు. శిబికి వృషదర్భుడు, సువీరుడు, భద్రుడు, కైకేయుడు అనే నలుగురు పుత్రులు పుట్టారు. తితిక్షుడికి వృషధ్రథుడు కలిగాడు. వృషధ్రథుడికి హేముడు, హేముడికి సుతపుడు, అతనికి బలి కలిగారు. బలికి భార్యయందు దీర్ఘతమ ఋషి వీర్యముతో అంగుడు, వంగుడు, కళింగుడు, సుజ్జుడు, పుంగుడు మరియు ఆంధ్రుడు మొదలగు పుత్రులు జన్మించారు. వీరందరూ తూర్పు దిశలో తమ తమ పేరులతో 6 దేశాలను ఏర్పరిచారు.
చిత్రరథుడికి సంతానం కలుగలేదు. ఈ చిత్రరథుడినే సోమపాదుడు అని కూడా పిలిచేవారు. ఇతని మిత్రుడు ఇతనికి తన కూతురు శాంతను దత్తత ఇచ్చాడు. ఈ కన్యను శృంగి ఋషి వివాహం చేసుకున్నాడు. ఒక సమయంలో వర్షం కురవకపోతే శృంగి ఋషి ఒక ఇంద్రయజ్ఞం చేశాడు. దానివలన సంతానహీనుడైన దశరథుడికి పుత్రులు కలిగారు. రోమపాదుడికి చతురంగుడు, ఇతనికి పృథులాక్షుడు, ఇతనికి బృహద్రథుడు, బృహత్కర్మ మరియు వృద్ధానుడు అనే ముగ్గురు కొడుకులు పుట్టారు. వీరిలో బృహద్రథుడికి బృహన్మానుడు, ఇతనికి జయద్రథుడు, ఇతనికి సంభూతి, ఇతనికి ధృతి కలిగారు. ధృతికి ధృతవ్రతుడు, ఇతనికి సత్కర్మ, ఇతనికి అతిరథుడు కలిగారు. అతిరథుడు గంగానది ఒడ్డున విహరిస్తున్నప్పుడు ఎక్కడి నుంచో ఒక పెట్టె నీటిలో కొట్టుకు వచ్చింది. ఆ పెట్టెను పట్టుకుని అధిరథుడు తీసి చూడగా దాంట్లో ఒక మగ శిశువు కనిపించాడు. ఆ పిల్లవాడు కన్యగా ఉండగానే కుంతీదేవికి జన్మించాడు. అందువలన జగతికి భయపడి ఆమె ఆ పెట్టెలో పెట్టి గంగలో జారవిడిచింది. అధిరథుడికి సంతానం లేకపోవడం వలన ఈ బాలుడిని పుత్రునిగా భావించి పెంచాడు. అతనికి కర్ణుడు అని పేరు పెట్టాడు. ఈ కర్ణుడికి వృషసేనుడు పుట్టాడు. యయాతి పుత్రుడి పేరు ద్రుహ్యుడు. ఇతనికి బభ్రుడు పుట్టాడు. బభ్రుడికి సేతుడు, ఇతనికి అరబ్ధుడు, ఇతనికి గాంధారుడు, ఇతనికి ధర్ముడు, ఇతనికి ధృతుడు, ఇతనికి దుర్మనుడు, ఇతనికి ప్రచేతుడు మరియు ప్రచేతుడికి 100 మంది పుత్రులు జన్మించి ఉత్తర దిశలో మ్లేచ్ఛ దేశాలన్నీ పరిపాలింపసాగారు. యయాతి ఇంకొక పుత్రుడైన తుర్వసుడికి వన్హి, వన్హికి భర్గుడు, ఇతనికి భానుమానుడు, ఇతనికి త్రిభానుడు, ఇతనికి కరంధముడు, కరంధముడికి మరుతుడు జన్మించారు. మరుతుడికి సంతానం లేనందువల్ల పురువంశీయుడైన దుష్యంతుడిని తన పుత్రుడిగా పెంచుకోసాగాడు. కానీ రాజ్యకాంక్షతో దుష్యంతుడు తిరిగి తన కుటుంబంలో కలిసిపోయాడు. ఓ పరీక్షిత్తు, ఇప్పుడు యయాతి పెద్ద కొడుకు యదువంశాన్ని వర్ణిస్తాను. ఈ చరిత్ర మనుషుల సర్వపాపాలను నశింపచేసి పుణ్యానికి కారణం అవుతుంది. ఈ వంశంలో భగవంతుడు నరరూపంలో జన్మించాడు. ఈ యదుకి సహస్రజితుడు, కోష్ఠుడు, అనలుడు, రిపుడు అనే నలుగురు పుత్రులు జన్మించారు. వీరిలో సహస్రజితుడికి శతజితుడు అనే పుత్రుడు ఉదయించాడు. ఈ శతజితుడికి మహాహయుడు, వేణుహయుడు, హైహయుడు అనే ముగ్గురు పుత్రులు కలిగారు. ఈ హైహయుడికి ధర్ముడు, ధర్ముడికి నేత్రుడు, ఇతనికి కుంతుడు, ఇతనికి సహంజుడు, ఇతనికి మహిష్మానుడు, ఇతనికి భద్రసేనుడు, ఇతనికి దుర్మదుడు, ఇతనికి ధనకుడు, ఇతనికి కృతవీర్యుడు, కృతవర్మ, కృతేజుడు అనే పుత్రులు కలిగారు. కృతవీర్యుడికి అర్జునుడు పుట్టాడు. ఇతను సప్తద్వీపాలకి చక్రవర్తి అయ్యాడు. ఇతను దత్తాత్రేయ స్వామి వద్ద మహాగుణ మరియు యోగ విద్యలను అభ్యసించాడు. యజ్ఞ, దాన, తప, యోగ, శృత, పరాక్రమ విజయం మొదలగు వాటిల్లో ఈ అర్జునుడికి సమానమైన రాజులు ఎవ్వరూ లేరు. ఈ కార్తవీర్యుడు అర్జునుడు 85,000 సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. ఇతనికి 1000 మంది పుత్రులు కలిగారు. కానీ వారిలో చాలామంది సంగ్రామంలో చనిపోగా కేవలం జయధ్వజుడు, శూరసేనుడు, వృషణుడు, మధువు, ఊర్జితుడు అనే 5 మంది పుత్రులు మాత్రమే మిగిలారు. వీరిలో జయధ్వజుడికి తాళజంగుడు పుట్టాడు. ఈ తాళజంగుడికి 100 మంది పుత్రులు కలిగారు. వీరిలో అందరికన్నా పెద్దవాడి పేరు వృష్ణుడు. మధువు మరియు వృష్ణువుల పేరున యాదవులు, మాధవులు మరియు వృష్ణులు అనే 3 వంశాలు ఏర్పడ్డాయి. యదువుకి కోష్ఠుడు అనే కొడుకు పుట్టాడు. కోష్ఠుడికి రుజివానుడు, ఇతనికి స్వాహితుడు, ఇతనికి ఋషేకుడు, అతనికి చిత్రరథుడు, ఇతనికి శశిబిందుడు, ఇతనికి మహాభోజుడు జన్మించారు. ఈ మహాభోజుడు చక్రవర్తి అయ్యాడు. ఇతని వద్ద 14 అమూల్యమైన రత్నాలు ఉండేవి. ఇతనికి 10,000 మంది రాణులు ఉండేవారు. వీరికి 10 కోట్ల మంది పుత్రులు కలిగారు. వీరిలో 6 ప్రధానమైన వారు. వీరిలో వృధశ్రవుడికి ధర్ముడు అనే కొడుకు పుట్టాడు. ఇతనికి ఉశనుడు జన్మించాడు. ఈ రాజు 100 అశ్వమేధ యజ్ఞాలు చేశాడు. ఇతని పుత్రుడి పేరు రుచకుడు. ఈ రుచకుడికి పురుజితుడు, రుక్ముడు, రుక్మేషుడు, పృథుడు మరియు జ్యామఘుడు అనే 5 పుత్రులు కలిగారు. వీరిలో జ్యామఘుడికి సంతానం కలగలేదు. తన భార్య అయిన శైవ్యరాణి ఏమంటుందో అనే భయం వల్ల రెండో పెళ్లి చేసుకోలేదు. కానీ ఒకరోజు తన శత్రువు ఇంటి నుంచి అతనికి భోజ్య అనే కన్యను అపహరించుకుని వచ్చాడు. ఆమెను రథంపైన కూర్చోబెట్టుకుని రావడం చూసి అతని భార్య శైవ్య చూసి కోపంతో, ఓరి మూర్ఖుడా, నేను కూర్చునే రథంపైన ఇంకెవరినో ఎందుకు కూర్చోబెట్టావో అని అడిగింది. అప్పుడు రాజు, ఈమె నీ కోడలు అవుతుంది, అని సమాధానమిచ్చాడు. శైవ్య నవ్వి, నాకు కొడుకే లేడు, సవతి లేదు, మరి ఈ అమ్మాయి నాకు కోడలు ఎలా అవుతుంది అంది. దానికి రాజు, ఎవరైనా పుత్రుడు అయితే ఈమె వాడికి భార్య అవుతుంది అని జవాబిచ్చాడు. అప్పుడు విశ్వేదేవులు మరియు పితృదేవతలు రాజు వారిని బాగా సేవించాడు కాబట్టి అతని సంకట పరిస్థితిని చూసి పుత్రుడు కలుగుతాడని వరం ఇచ్చారు. అప్పుడు శైవ్య గర్భం ధరించి నెలలు నిండిన మీదట పుత్రుడిని కన్నది. అతని పేరు విదర్భుడు. ఆ తరువాత ఇతనే ఆ భోజ్యను వివాహం చేసుకున్నాడు. ఇది శ్రీమద్భాగవతంలో నవమ స్కంధంలో 23వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా శ్రీమద్భాగవతంలోని నవమ స్కంధంలోని 24వ అధ్యాయం విదర్భపుత్రుల వంశవర్ణన విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.